Hello everyone, welcome to RFocus Media. ఈరోజు టాపిక్ వచ్చేసి అంబటి రాంబాబు గారి గురించి. అంబటి రాంబాబు గారు నిన్న ఒక కామెంట్ చేశారు గుంటూరులో. ఆయనని గుంటూరు జిల్లా నియోజకవర్గ ఇన్ఛార్జిగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్మ నియమించారు ఆయనని. ఆయన నిన్న గుంటూరు వచ్చి వాళ్ళ సమావేశంలో, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల సమావేశంలో ఒక కామెంట్ అయితే చేసిండు. ఆయన ఎవరైతే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కోసం ఏ కార్యకర్తలు అయితే కష్టపడతారో, ఎవరైతే పోరాడతారో వాళ్ళందరినీ ఒక గ్రీన్ బుక్ ఓపెన్ చేసి గ్రీన్ బుక్ ఓపెన్ చేస్తాడంట ఆయన. గ్రీన్ బుక్ వాళ్ళ పేర్లు అందులో రాసి అధికారంలోకి రాగానే వాళ్ళందరినీ మంచి పదవులు వచ్చేటట్టు, లేకపోతే వాళ్ళకి పార్టీ తరపు నుంచి ఏదో ఒక సపోర్ట్ వచ్చేటట్టు జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి ఇప్పిస్తాడంట ఆయన. అసలు నాకు తెలిసి ఇది మీరు చెప్తుంటేనే మీకు నవ్వుకుంటారేమో, నాకైతే చెప్తుంటేనే నవ్వు వస్తుంది నాకు. ఎందుకంటే అంబటి రాంబాబు మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా ఆయన్ని ప్ర ప్రజలు ఎవరు ఎప్పుడు కూడా ఆయన మినిస్టర్లాగా ఫీల్ కాలేదు. అంటే ఆయన నేను మినిస్టర్ని పదవి ఉందని చెప్పి ఫీల్ అయ్యిండేమో తప్ప పర్ఫార్మెన్స్లో ఆయన మినిస్టర్గా ఏమైనా చేసింది ఆంధ్ర కంటే ఏమీ లేదు, సున్నా. ఏం చేసిండు అంబటి రాంబాబు? ఒక్క ఒక్క ప్రాజెక్ట్, ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఒక్కటి ఇది చేసిండని చెప్పి చెప్పురి. ఏదో అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడంటే అదంతా అదొక రకమైన క్యాండిడేట్ ఆయన. ఆయన ఏంటంటే మొత్తం తొడలు కొట్టుడు, గ అరి అరుచుడు, ఎట్లా అంటే ఇట్లా మంది మీద అరిచినట్టు అవన్నీ ఆ డ్రా ఆ ఆట ఆ నాటకాలు తప్ప గ్రౌండ్ లెవెల్లో ఏం లేదు, జీరో. ఆయనను వీకేసి ఈయనని పెట్టిండు. ఈయన ఏమేం చేసిండంటే ఈయనకి డయాఫ్రామ్ వాళ్ళ గురించి ఈయనకు అర్థం కాకే ప్రాజెక్ట్ ఆగిపోయిందంట. నాకు అర్థం కాకపోతే ఎవరికి అర్థం కాదంటే మాట్లాడిండు ఆయన. అది సెకండరీ. ఈయనని నీటితో నీటిపారుదల శాఖ మంత్రికి ఈయన ఉన్నప్పుడు ఈయన ఏం చేసిండంటే ఏం చేయలేదు, గుండు సున్నా. పవర్ ఉన్నప్పుడే నేను ఆల్రెడీ పబ్లిక్ డిసైడ్ అయ్యిన ఒక కమీడియన్ అని చెప్పి. అంబటి రాంబాబు గారు కొంచెం ఒకసారి చూసుకోండి మీరు మీరు ఒక పెద్ద కమీడియన్. మీరు కమీడియన్ డైలాగులు డైలాగ్ మీరు మాట్లాడేటప్పుడు కూడా ఓ రకమైన ఒక స్టైల్ ఉంటుంది. అది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మేము అదే మాటని మీద నిలబడి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసినంత వరకు మేము నిద్రపోను కూడా మీ అందరికీ చెబుతున్నాను అని చెప్పి మీరు ఈ స్టైల్ ఏదైతే ఉంటుందో ఇవన్నీ చూసి జనాలు నవ్వుకుంటారు. అంబటి గారు పెద్ద కమీడియన్ మీరు. మీరు మిమ్మల్ని సీరియస్గా ఎవడైనా తీసుకున్నంటే ఇంకా ఆనంత తెలివి లేడు ఎవడు లేడు. అంబటి రాంబాబు గ్రీన్ బుక్లో పేర్లు రాసుకున్నాడంట, మనం కష్టపడి పనిచేసే పార్టీ కోసం అన్న స్టేట్మెంట్ని కనుక ఎవడైనా సీరియస్ సీరియస్గా తీసుకుంటే ఆడికి మించిన పిచ్చోడు లేడు. ఇంకా ఆడికి తెలివన లేకుండా ఉండాలి, లేకపోతే రాజకీయ అవగాహన లేకుండా ఉండాలి తప్ప దిమాకున్నోడు ఎవడు కూడా నిన్ను నమ్మి నీ కోసం కానీ జగన్మోహన్ రెడ్డి కోసం ఎవడు పోరాడు. అది గుంటూరు జిల్లాలోనే కాదు, నీ నియోజకవర్గం, నీ సొంత నియోజకవర్గం, నువ్వు సత్తెనపల్లి పోయినా అదే పరిస్థితి. సత్తెనపల్లిలోనే నిన్ను వద్దని చెప్పంటే ఏదో ఈ ఒక్కసారికి అని చెప్పేసి నువ్వు ఏదో ట్విట్టర్లో ట్వీట్లు వేస్తుంటావు కదా, ఏది మొబైల్ పట్టుకొని ఒక కవి రాసినట్టు ట్వీట్లు కూడా కవిలాగేస్తావు నువ్వు.
సో అవి జగన్మోహన్ రెడ్డికి నచ్చి ఈయన బాగా ప్రశ్నిస్తాడు, ఈయన చాలా బలమున్న గొంతుకు వైఎస్ఆర్సీపీకి అంబటి రాంబాబు అంటే ఒక పెద్ద గొంతుకు అని చెప్పి నమ్మిస్తే ఏమైందో జగన్మోహన్ రెడ్డికి అర్థమైంది. నీ చేసినటువంటి మినిస్టర్ ఇచ్చి నీ చేసినటువంటి నమ్మినందుకే ఇలా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి లేకుండా పోయి పోయిండు. నువ్వు, అనిల్ కుమార్ యాదవ్, ఈ కొడాలి నాని, రోజా, మీదంతా ఒక జబర్దస్త్ బ్యాచ్ కన్నా పెద్ద బ్యాచ్ మీది. మీ చేసిన వాళ్ళ దగ్గర నుంచి ఉన్న పదవి కూడా పోయింది మీ జగన్మోహన్ రెడ్డికి. నువ్వు గ్రీన్ బుక్ గ్రీన్ బుక్లో పేర్లు రాసి కార్యకర్తలు రాసుకుంటుంటే అది నమ్మి నీ ఎమ్మడి వచ్చేటట్టయితే ఎవరు లేడు అంబటి రాంబాబు గారు. మీరు నాకు తెలిసి సప్పుడుదాకా ఏదో ఇంక జగన్మోహన్ రెడ్డిని మెప్పించడం కోసం నీ సీటు, నీ ఎమ్మెల్యే సీటుని వేరే నీ నియోజకవర్గంలో వేరేటోడికి ఇవ్వకుండా ఉండడం కోసం నువ్వు జగన్మోహన్ రెడ్డిని ఏదో ట్విట్టర్లోనో లేకపోతే ప్రెస్ మీట్ల ముందు వచ్చి డైలాగులు కొట్టాలి తప్ప నిన్ను నీ నిన్ను నమ్మి నీ వెనక ఎవడన్నా నడిచి వస్తుందంటే అది అయ్యే పని కాదు. నేను చెప్తున్నా కదా, ఆంధ్రాలో అయితే ఎవడు ఆ పని చేయడు. అంబటి రాంబాబుని నమ్మి అంబటి రాంబాబు కోసం కొట్టాడేటోడు ఉన్నాడంటే ఆంధ్రాలో ఎవడు పిచ్చినా కూడా కూడా రాడు, గ్యారంటీ ఇది. అది అది మీ మీ సత్తా, మీ పవర్ ఏంటంటే అది అంబటి అంబటి రాంబాబు గారు. మీరు ఆల్రెడీ మీ ముందు ఇంతకుముందు ఒక వాయిస్ రికార్డ్ కూడా వచ్చింది, సుకన్య సంజన సుకన్య అని చెప్పి. మీరు బాగా ఫేమస్. దేనిలో ఫేమస్ మీరు? ఈ సంజన సుకన్య పండగలు అయితే డ్యాన్స్లు ఇట్లా ఇట్లా అని చెప్పి డ్యాన్స్లు వేసుడు, ఈ దానిలో మీరు ఫేమస్. మీరు మీరు ఇవి చేస్తేనే పబ్లిక్ చూస్తారు. మీరు రాజకీయాన్ని సీరియస్గా తీసుకుని చేస్తే వచ్చే ఓటు కూడా రాదు నీకు. నువ్వు ఇస్తే సంజన సుకన్య సుకన్య ఈ పండగ సంక్రాంతి పండుగ వచ్చినప్పుడు నువ్వు వేస్తావు ఒక డ్యాన్సులు ఇట్లా ఇట్లా అని చెప్పి ఓ night T shirt night track వేసుకొని వచ్చి చేస్తావు కదా, అలా లాస్ట్ టూ త్రీ ఇయర్స్ చేసినావు కదా పండగ వచ్చినప్పుడల్లా. నువ్వు విషయం చేస్తేనే పబ్లిక్ నిన్ను చూస్తారు. నిన్ను నిన్ను కమీడియన్ ఒక పొలిటికల్ కమీడియన్ అయితేనే పబ్లిక్ యాక్సెప్ట్ చేస్తారు. నువ్వు సీరియస్ పొలిటీషియన్ కనుక నువ్వు ఉన్నావంటే నిన్ను ఎవరు దేకడు. నువ్వు ఇట్లనే నువ్వు నువ్వు సీరియస్గానే నువ్వు రాజకీయం చేయి, దాన్ని మేము కామెడీగా తీసుకొని నీట్గా మేము మేము ఎంజాయ్ చేస్తాం మేము. అది రాంబాబు గారు, మీరు మీరు రాజకీయాలలో మీకు సత్తెనపల్లిలోనే మిమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. మీరు గుంటూరు వచ్చి గుంటూరు జిల్లా అధ్యక్షుడు అయినందుకు మీరు ఒక గ్రీన్ బుక్ తీసి దానిలో పేర్లు రాసుకుంటూ ఒక్కొక్కరికి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి మంచి పదవులు ఇస్తా, వాళ్ళకి ఖచ్చితంగా ఏదో ఒక ఉపయోగ పార్టీ నుంచి అది ఇప్పిస్తానని చెప్పేసి నువ్వంటే అక్కడ జగన్మోహన్ రెడ్డికే దిక్కు దేవన లేదు నెక్స్ట్ ఏమవుతుంది అని చెప్పి అష్ట దిగ్ దిగ్బంధం చేశారు ఆయనని. ఆయన ఏమైతే నెక్స్ట్ ఎట్లుంటుందో ఏందన్నది ఏమీ ఏమీ క్లారిటీ లేదు. నువ్వు అది ఆయన నువ్వు గవర్నమెంట్లోకి వచ్చేటప్పుడు వాళ్ళకి ఇచ్చేటప్పుడు అందులో నువ్వు చెప్పింది నమ్మి నమ్మి ఆడొచ్చినంటే ఇంకా అది చూద్దాం. మీరు నీ గ్రీన్ బుక్లో ఎంతమంది పేర్లు వస్తాయో చెప్తావు కదా, నువ్వు గ్రీన్ బుక్ తీసుకొస్తావు కదా నువ్వు, ఆ గ్రీన్ బుక్లో చూద్దాం నీకు సపోర్ట్కి ఎంతమంది వస్తారో, నిన్ను నమ్మి నీ వెనక ఎంతమంది నిలబడతారో, నువ్వు గుంటూరు జిల్లాను ఎంతగానో అభివృద్ధి చేస్తావో చూద్దాం. ఇదన్నీ తర్వాత అయితే మాత్రం నువ్వు చెప్పిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో గ్రీన్ బుక్ది, అది మాత్రం మా పిచ్చ కామెడీ అనిపించి వీడియో చేస్తున్నది. నిజంగా మస్తు వినంగానే నాకు ఎందుకో చాలా కొత్తగా అనిపించింది అసలు ఆ గ్రీన్ బుక్ కాన్సెప్ట్. ఈసారి ఐడియాలు నీకు వస్తాయి ఇంకెవరికైనా వస్తాయని చెప్పి కూడా నాకు జరసేపు అర్థం కాలే.
ఆ గ్రీన్ బుక్ అనేది అసలు ఆ గ్రీన్ ఇప్పటిదాకా ఎప్పుడు లేదు. సడన్గా నీకు ఎందుకు ఆలోచన వచ్చిందో ఆ గ్రీన్ బుక్లో గ్రీన్ పెన్తోనే రాస్తావేమో మరి ఆ పేర్లు గిటంగా అట్లుంది నువ్వు చెప్పేదైతే. పొలిటికల్ కమెడియన్ అయితే మాత్రం మీరు మస్తు సూట్ అవుతారు రాంబాబు గారు. మీరు ఒకవేళ పదవులు లేకున్నా సరే కూడా అప్పుడప్పుడు వచ్చి ఇటువంటి మంచి స్టేట్మెంట్లు ఇచ్చి ఆంధ్ర ప్రజల్ని, తెలంగాణ ప్రజల్ని, తెలుగు ప్రజలు ఏడైనా సరే వాళ్ళందరినీ మీరు ఎంజాయ్ చేపిస్తారని చెప్పి అయితే ఖచ్చితంగా నేను కోరుకుంటున్నా. మీరు అట్లనే చేయాలి కూడా. నేను నిన్న ట్విట్టర్లో కూడా చూసిన మీరు ఇచ్చిన ఏదైతే చెప్తున్నారు కదా డైలాగులు, జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసినంత వరకు నేను నిద్రపోను, పార్టీ కోసం కష్టపడతాను అని చెప్పి అన్నావు కదా. నువ్వు అవన్నీ అట్లా చేస్తూ ఉండు, మేము ఇట్లా ఎంజాయ్ చేస్తూనే ఉంటాం అని ఒప్పుకోవాలి. మీరు మీ గెటప్ కూడా మస్తు అనిపిస్తుంది అంబటి గారు నాకు. మీరు ఒక నరేంద్ర జూనియర్ నరేంద్ర మోడీలా కనిపిస్తుంటారు ఒకసారి నాకు. మీరు వేసే డ్రెస్సు మోడీ గారికి దగ్గరలో ఉన్న డ్రెస్సులు వేస్తారు. మోడీ గారు అప్పుడప్పుడు పీఎం గారు ఏదైతుందో ఆ డ్రెస్సులు తీసి మీరు ఇక్కడ ఒక లోగో వేస్తారు, మళ్ళీ జగన్ అన్న లోగో ఏది మన నవరత్నాల్లో ఏదో జగన్ మధ్య బొమ్మ మధ్యలో ఉంటుంది ఆ డ్రెస్సు. ఇంతకుముందు మీరు కలర్ వేస్తుండే, కలర్ బంద్ చేసి వైట్ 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 హెయిర్, మంచి షేవింగ్, మంచి షేప్ పెట్టుకొని మస్తు కనిపిస్తారు. మీరు ఇట్లా చేస్తే మీరు ఇట్లుంటేనే పబ్లిక్ ఇష్టం. సీరియస్ పొలిటీషియన్ మాత్రం మీరు మారకండి. ఆ సీరియస్ పొలిటీషియన్ మీరు మారిస్తే మాత్రం మీకు ఎవరు సపోర్ట్ చేయడు. ఇది మాత్రం గ్యారంటీగా చెప్తున్నాను నేను. ఒక్కసారి ఇది నేను ఎందుకు చెప్తున్నా కొంచెం ఒకసారి ఆలోచించుకున్నాను అంబటి రాంబాబు గారు. మీరు ఎలాగో మంత్రి ఉన్నప్పుడు ఏం చేయలేరు. ఆ మీటింగ్లో కూడా చెప్పారు, నేను చాలా పదవులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చేసిన పదవులు నాకు కొత్త కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చేసిన నాకు పదవులు కొత్త కాదు అన్నారు. మీరు ఏం చేయలేరు, మీరు మీకు అదృష్టం కొలిది ఇంకెవరికొకరికి ఇవ్వాలి కాబట్టి సరే ఆ జిల్లాలో మీరు ఉన్నారు కాబట్టి మీకు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మీరేం చేశారంటే మీరు ఏం మీకు డయాఫ్రామ్ వాళ్ళకి నార్మల్ వాళ్ళకి తేడా తెలియదు, ఇరిగేషన్ మినిస్టర్ మీరు, అది అదంతా ఓకే. బట్ ఈ గ్రీన్ బుక్ అనేది మాత్రం పబ్లిక్ కూడా తెలవాలి. అసలు మీ ఛాలెంజ్ మీరు ఎట్లా మీరంటూ ఒక ఇటువంటి ఇనిషియేటివ్ మీరు తీసుకురని చెప్పి పబ్లిక్ కూడా తెలవాలి. దానికోసం అని చెప్పేసి నేను ఈ వీడియో చేసిన. చూడండి, కామెంట్ చేయండి, అంబటి గారి గ్రీన్ బుక్ గ్రీన్ బుక్ ఎంత ఇంపాక్ట్ చూపిస్తుందో ఒక్కసారి మీరు కామెంట్ చేయండి. జై హింద్.